చేయదట. ఎవరైతే భక్తులుగా ఉంటారో వారి అంటే వారి కోరికలు మాత్రమే తీరుస్తుంది. ఇంట్లో చాలామంది పిల్లలు ఉంటారు, కానీ అమ్మ పిలిచిన వెంటనే ఎవరైతే పలుకుతారో వారిని మాత్రమే ఫస్ట్ పట్టించుకుంటూ ఉంటుంది. మిగిలిన సెకండరీ. అంటే ఒక అబ్బాయి ఒక తమ్ముడు, అంటే ఒక అన్నయ్య తమ్ముడు ఉన్నారు. ఆ అన్నయ్య తమ్ముళ్ళు తమ్ముడే పిలిచిన వెంటనే పలుకుతూ ఉంటాడు. మొట్టమొదటిగా తమ్ముడికి ఇచ్చి అన్నయ్యకి ఇస్తుంది కదా. అట్లాని ఎవరైతే భక్తిగా ఎక్కువగా ఆర్ద్రత చూపిస్తారో వాళ్ళకి తీర్చి మిగిలిన వాళ్ళకి చూస్తుంది. అదే కష్టాలు పోవాలంటే రోగ పర్వదంబోలే మృత్యుదారు కుఠారికాయ నమో నమః. దాని తర్వాత ఆ మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షింజై నమో నమః. అంటే ఇంకా కేవలం మన కోరికలన్నీ తీర్చేసింది. తీర్చేసిన తర్వాత ఇంకా ఒకటే ఉంది. ఏమిటి? అమ్మని అయ్యని చూస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే మన కష్టాలన్నీ పోయినాయి, ఇంకా ఏమనిపిస్తుంది? అమ్మయ్య అనిపిస్తుంది. అమ్మని అయ్యని కలిపితే అమ్మయ్య అనుకుంటాం. అందుకని మన కష్టాలన్నీ తీరిపోయినాయి. తీరిపోయిన తర్వాత అమ్మ వేరు అయ్య వేరు కాదు, ఇంకా ఒకటే. ఇంకా ఒకటే త్రయాలు పోయిన తర్వాత ఇంకా ఒకటే ఒకటి మిగిలేది, అది కేవలం సహస్రారంలో ఉంటుంది. అంటే మనకి మొత్తం షట్చక్రాలు కదా, ఆ షట్చక్రాలు, పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ కలుపుకుంటే అన్నీ ఒకటి అవ్వాలి. అన్నీ ఒకటైతే కనిపించేది అమ్మ. అమ్మలోనే అయ్యవారు ఉన్నారు. ఆ అమ్మవారు అయ్యవారు కలిసి సహస్రారంలో ఉన్నారు. సహస్రాలలో ఉన్నటువంటి అమ్మవారిని మనం వేడుకుంటున్నాం. వాళ్ళిద్దరూ కలిసి నాట్యం చేస్తున్నారట. ఏ విధంగా నాట్యం చేస్తున్నారంటే, కానీ కేవలం వాళ్ళ కుమారుల మీద, సంసారం మీద కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు తీరిపోయిన తర్వాత మోక్షం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ మోక్షం రావాలి అంటే ఏం చేయాలి అంటే మనల్ని చూస్తే కానీ వాళ్ళకు మోక్షం రాదు అని చెప్పి, అందుకని అంత్యమున కొంతమందికి దేవతా స్వరూపాలు, కొంతమందికి వాళ్ళ చావు కూడా ముందే తెలుస్తూ ఉంటుంది. అందుకని కొంతమంది అన్ని రాసిచ్చేసి అయ్యా జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. చెప్పిన తర్వాత కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, సాగిపోతూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని అట్లా మనం తలుచుకుని, అమ్మా నాకు అనేక చేదట ఎవరైతే భక్తులుగా ఉంటారో వారి అంటే వారి కోరికలు మాత్రమే తీరుస్తుంది.
అమ్మవారు ధర్మంగా ఉంటే చేస్తుంది. ఇందాక చెప్పాను.
ఇంట్లో చాలామంది పిల్లలు ఉంటారు, కానీ అమ్మ పిలిచిన వెంటనే ఎవరైతే పలుకుతారో వారిని మాత్రమే ఫస్ట్ పట్టించుకుంటూ ఉంటుంది. మిగిలిన సెకండరీ. అంటే ఒక అబ్బాయి ఒక తమ్ముడు, అంటే ఒక అన్నయ్య తమ్ముడు ఉన్నారు. ఆ అన్నయ్య తమ్ముళ్ళు తమ్ముడే పిలిచిన వెంటనే పలుకుతూ ఉంటాడు. మొట్టమొదటిగా తమ్ముడికి ఇచ్చి అన్నయ్యకి ఇస్తుంది కదా. అట్లాని ఎవరైతే భక్తిగా ఎక్కువగా ఆర్ద్రత చూపిస్తారో వాళ్ళకి తీర్చి మిగిలిన వాళ్ళకి చూస్తుంది. అదే కష్టాలు పోవాలంటే రోగ పర్వదంబోలే మృత్యుదారు కుఠారికాయ నమో నమః. దాని తర్వాత ఆ మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షింజై నమో నమః. అంటే ఇంకా కేవలం మన కోరికలన్నీ తీర్చేసింది. తీర్చేసిన తర్వాత ఇంకా ఒకటే ఉంది. ఏమిటి? అమ్మని అయ్యని చూస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే మన కష్టాలన్నీ పోయినాయి, ఇంకా ఏమనిపిస్తుంది? అమ్మయ్య అనిపిస్తుంది. అమ్మని అయ్యని కలిపితే అమ్మయ్య అనుకుంటాం. అందుకని మన కష్టాలన్నీ తీరిపోయినాయి. తీరిపోయిన తర్వాత అమ్మ వేరు అయ్య వేరు కాదు, ఇంకా ఒకటే. ఇంకా ఒకటే త్రయాలు పోయిన తర్వాత ఇంకా ఒకటే ఒకటి మిగిలేది, అది కేవలం సహస్రారంలో ఉంటుంది. అంటే మనకి మొత్తం షట్చక్రాలు కదా, ఆ షట్చక్రాలు, పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ కలుపుకుంటే అన్నీ ఒకటి అవ్వాలి. అన్నీ ఒకటైతే కనిపించేది అమ్మ. అమ్మలోనే అయ్యవారు ఉన్నారు. ఆ అమ్మవారు అయ్యవారు కలిసి సహస్రారంలో ఉన్నారు. సహస్రాలలో ఉన్నటువంటి అమ్మవారిని మనం వేడుకుంటున్నాం. వాళ్ళిద్దరూ కలిసి నాట్యం చేస్తున్నారట. ఏ విధంగా నాట్యం చేస్తున్నారంటే, కానీ కేవలం వాళ్ళ కుమారుల మీద, సంసారం మీద కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు తీరిపోయిన తర్వాత మోక్షం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ మోక్షం రావాలి అంటే ఏం చేయాలి అంటే మనల్ని చూస్తే కానీ వాళ్ళకు మోక్షం రాదు అని చెప్పి, అందుకని అంత్యమున కొంతమందికి దేవతా స్వరూపాలు, కొంతమందికి వాళ్ళ చావు కూడా ముందే తెలుస్తూ ఉంటుంది. అందుకని కొంతమంది అన్ని రాసిచ్చేసి అయ్యా జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. చెప్పిన తర్వాత కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, సాగిపోతూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని అట్లా మనం తలుచుకుని, అమ్మా నాకు అనేక
అమ్మవారు ధర్మంగా ఉంటే చేస్తుంది. ఇందాక చెప్పాను.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు Durga దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి నమః. అగ్నే త్వం రామయానవ్యోऽస్మాन् స్వస్తి దుర్గాణి విశ్వాః ఓశ్చ పృథ్వీ బహుళాన కుర్వీ భవతోకాయ తనయాయ సంయో విశ్వానిలో దుర్గః జాతవేదస్సింధుత్తరాపాపీతాది
అగ్నే త్వం పారయానవ్యోస్మాన్ స్వస్తి దుర్గా.
పాయసం మళ్ళీ అందరూ ఇచ్చేయండి, అందరికీ నాకు ఇచ్చేయండి.
పరుషి అగ్నే అగ్నిమన్మనసా వృణానోऽస్మాకం దురితా తనూజాః ఉదరాజితగం సహవానమౌరాభ్యం భువే పురస్తాత్ సనః పరిషదదుర్గాణి విశ్వాక్షామదేవో అతిదురితాద్యగ్నిః ప్రత్తోషికవేభ్యోధ్వరేశనాచ హోతావ్యస్య సత్సి స్వాంచాగ్నే సర్వం విప్రయస్వ స్వప్యం త్వం భగవాయజస్వ గోభిర్దుష్టో యజో నిషిద్ధం తవేంద్ర విష్ణోరణసంచరేమ హరాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.
అందరూ నాకే ఇచ్చేసేయండి అమ్మ, అందరూ నాకు ఇచ్చేసేయండి. ఒకేసారి వేసేయండి.
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూపవాసాఢ్య క్రోధాకారా కుందోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక గజారుణ ప్రభాంకుర వజ్రబ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధిక ద్వయాన్విత మాణిక్యమకుటాకార చారుద్వయ విరాజిత ఇంద్రగోపపరిక్తా సురసూనాభజంఘిక గూఢగుల్ఫా కూర్మపృష్ఠా జిష్ణు ప్రపదాన్విత నకదీతిథి సంచన్న మమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.